చాలా టేస్టీగా సింపుల్గా సంవత్సరం అంతా నిలువ ఉండేలా మామిడికాయ ఊరగాయని పెట్టేద్దాం. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ మామిడికాయ ఊరగాయని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మామిడికాయని తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు కాయల్ని ఒక మూడింటిని చూపిస్తున్నాను. ఈ మూడు కాయలతో కారం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. వీటిని ఫస్ట్ చివర ముచ్చుకల్ని తీసేయాలి. ఇవి ఎంత పలచగా వీలైతే అంత పలచగా ఆ ముచ్చుకల్ని తీసుకోవాలి. మనం ఎక్కువగా కట్ చేసుకున్నట్టయితే మనకి కాయల్లోకి వాటర్ అనేది వెళ్ళి కారం అనేది పాడైపోతుంది. కాబట్టి పలచగా ఈ ముచ్చుకల్ని తీసి వాటర్లోకి వేసి కాయల్ని అలా ఒక 5 మినిట్స్ వరకు అలా వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్లో నుంచి కాయలు మొత్తాన్ని తీసి నీట్గా వాష్ చేసుకొని క్లాత్తో ఎక్కడా తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత ఈ కాయల్ని ఫ్యాన్ గాలికి ఒక 5 to 10 minutes వరకు ఆరనివ్వాలి. ఈ మామిడికాయ కారంని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే, కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా 1-2 కాయలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కాయలు ఆరేలోపు మనం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి మెంతుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతుల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నది మామిడికాయ ఊరగాయ కాబట్టి ఇక్కడ నేను ఆవాలు నేమ్ యూజ్ చేయట్లేదు. ఇలా ఈ మెంతుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి మామిడికాయలు అనేవి ఆరిపోతాయి కాబట్టి వాటిని మనకి నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని సిటీస్లో ఉన్న వాళ్ళు బయట మార్కెట్కి తీసుకెళ్ళి ముక్కల్ని కట్ చేయించుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు కాయల్ని ఇంట్లోనే నీట్గా వాష్ చేసుకొని వాటికి చివర ఉన్న ముచ్చుకల్ని తీసేసి నీట్గా తుడుచుకొని తీసుకెళ్ళి ముక్కల్ని కట్ చేయించుకోవాలి. తర్వాత వాటిని తీసుకొచ్చిన తర్వాత ఆ ముక్కలకి ఉన్న జీళ్ళు మొత్తం తీసిన తర్వాత ఆ టెంకకి పైన పేపర్ లాంటి లేయర్ అనేది ఉంటుంది, దాన్ని కంపల్సరీ తీయాలండి. అలా తీసుకొని ఒక్కొక్క ముక్కని నీట్గా తుడుచుకొని ఆరనివ్వాలి. మనం ఈ ముక్కల్ని ఇలా తుడుచుకునేటప్పుడు వైట్ క్లాత్ని మాత్రమే యూజ్ చేయాలండి. మనం కలర్ ఉన్న క్లాత్స్ ఏమైనా యూజ్ చేసినట్టయితే ఆ కలర్ ఈ ముక్కలకు అంటుతుంది కాబట్టి తెల్ల క్లాత్తోనే నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఆరనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత నేను తీసుకున్న ఈ 3 మామిడికాయలకి నాకు ఇక్కడ ఒక 2 లోటాల వరకు ముక్కలు అనేవి వచ్చాయి. ఒక 2 లోటాల ముక్కలు అంటే ఇక్కడ నాకు దాదాపు కేజీన్నర వరకు ముక్కలు అయ్యాయి.
ఇప్పుడు ఈ ముక్కలకి సరిపోను కారంని, సాల్ట్ని ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక బేషన్ని తీసుకొని అందులోకి కారంని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కేజీన్నర ముక్కలకి నాకు ఇక్కడ 250 గ్రామ్స్ వరకు కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ గ్లాస్తో ఒక గ్లాసుడి వరకు కారంని వేస్తున్నాను. తర్వాత సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ కూడా మనం ఏ గ్లాస్తో అయితే కారం వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ అయితే సరిపోతుంది. ఇది మనం నార్మల్ సాల్ట్ యూజ్ చేసే కంటే మనకి బయట మార్కెట్లో రాళ్ళ ఉప్పు మెత్తగా గ్రైండ్ చేసి వస్తుంది కదా ఊరగాయల కోసం, ఆ సాల్ట్ని యూజ్ చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. తర్వాత మెంతిపిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మెంతిపిండిని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మనం ఈ మెంతిపిండిని ఎక్కువ వేసినా చేదు వచ్చేస్తుంది కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. నేను మీడియం సైజు వెల్లుల్లిపాయలు ఒక 4 తీసుకున్నాను. వాటిని కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు అంతా కలిసే వరకు బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ మామిడికాయ ఊరగాయని పెట్టుకునేటప్పుడు మనం యూజ్ చేసే గిన్నెలు కానీ గరిటెలు కానీ ఎక్కడ తడి లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనెను యూజ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు నువ్వుల నూనె అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆ ముక్కలన్నిటిని ఈ ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని ముక్కల్ని వేసుకుంటూ ఈ ఆయిల్లో ఈ ముక్కలన్నీ మునిగే వరకు కలుపుకున్న తర్వాత వీటిని నిదానంగా తీసి మనం పక్కన కారంని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బేషన్లోకి ఈ ముక్కలన్నిటినీ వేసుకోవాలి. మనం ఈ మామిడికాయ ఊరగాయని పెట్టుకునేటప్పుడు డైరెక్ట్గా ఈ ముక్కల్ని కారంలో కలపడం కాకుండా కంపల్సరీ ఈ ఆయిల్లోకి ఇలా వేసుకొని ఈ ఆయిల్లో నుంచి తీసిన తర్వాత మాత్రమే కారంలోకి వేసుకోవాలి. ఇలా అయితేనే మనకి పచ్చడి అనేది పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఈ మిగిలిన ముక్కల్ని కూడా ఆయిల్లోకి వేసి ఆయిల్లో నుంచి తీసి ఆ కారంలోకి వేసుకోవాలి. మనం ఈ ఊరగాయని కలుపుకునేటప్పుడు మన చేతుల్ని కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకొని పూర్తిగా ఆరనివ్వాలి. చేతుల్ని కడిగిన తర్వాత తుడుచుకోవడం వేరు, పూర్తిగా డ్రై అవ్వడం వేరండి. మనం ఈ చేతుల్ని పూర్తిగా డ్రై చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఊరగాయని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మొత్తాన్ని ఆ కారం పట్టే వరకు కలుపుకోవాలి. చాలామంది మామిడికాయ కారం పెట్టిన తర్వాత అది పాడైపోతూ ఉంటుంది కదా, అప్పుడు మనం పెడితే ఈ కారం పాడైపోతుంది అని అనుకుంటూ ఉంటారు. చేతుల్లో ఏమి ఉండదండి, మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే ఆ కారం అనేది పాడైపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ కారంని పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి.
అందుకే మనం ఈ కారంని పెట్టుకునేటప్పుడు యూస్ చేసే గిన్నెలు కానీ గరిటెలు కానీ ఎండలో ఉంచిన తర్వాత మాత్రమే వాడుకోవాలి. అలానే మనం వాడే సాల్ట్ని కానీ పసుపు అయినా మెంతులైనా సరే ఎండలో పెట్టి పూర్తిగా ఆరిన తర్వాత వాటిని ఈ కారంలోకి యూస్ చేసుకోవాలి. కారంని ఎండలో పెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనం ఈ పచ్చడిలోకి వాడుకోవచ్చు. ఇలా మనం ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని ఇందులోకి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాని యూజ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు మీ దగ్గర జాడి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ని వేసి మూతను పెట్టేసి దీన్ని ఒక 3 రోజుల వరకు ఊరనివ్వాలి. ఇలా ఒక 3 రోజుల తర్వాత మూతను తీసి ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకొని ఈ స్టేజ్లోనే మనం కొంచెం కారంని కానీ సాల్ట్ని కానీ ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ కారంని మీరు మీ దగ్గర జాడీ ఉంటే జాడీలోకి పెట్టి దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీన్ని ఒక చిన్న డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా మనకి ఈ mamidikaya uragaya అనేది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. కొత్తగా ఎవరైనా కొంచెం కారంని ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా వీడియోలో నేను చూపిస్తున్నట్టు ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూసి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం telugu home foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీరు పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. అలానే ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.